హలో ఫ్రెండ్స్, కర్ణుడు మరి శ్రీకృష్ణుడి కంటే గొప్పవాడని suddala Ashok Teja అనడం నాకు చాలా బాధేసింది. మరి ఎలా గొప్పవాడు, ఎందుకు గొప్పవాడు ఒకసారి మనం తెలుసుకుందాం. అసలు కృష్ణుడు ఎందుకు గొప్పవాడు? మరి నా దృష్టిలో మరి suddala Ashok Teja ఇంతకుముందు మరి మొన్న హిందూ గర్జనలో మన శ్రీరామ్ అన్న మాటకి, అంటే ఆయన కర్ణుడిని ఎక్కువ చూపించారు. కర్ణుడు మరి ద్రౌపది వస్త్రాలు ఇప్పుతుంటే అక్కడ వాళ్లకు ఎంకరేజ్ చేశాడట. అయితే కర్ణుడు ఇక్కడ విలన్ పాత్ర అని చెప్పాడు. అయితే చూద్దాం మనం మరి ఏం చెప్తాడో.
ఆయన వాడుకున్నాడు కదా.
బాగా వాడుకున్నాడు.
భావ ప్రకటన వాడుకోవడాన్ని మనం ఆహ్వానించాలి. ఆ ఉద్దేశంతో మనం విభేదించిన ఆ ఆ ఉద్దేశాన్ని ప్రకటించే హక్కు ఆపే శక్తి ఎవరికి లేదు. అది రాజ్యాంగం ప్రసాదించిన హక్కు.
అవును.
అది భావ ప్రకటన హక్కు కావచ్చు, వాక్ స్వాతంత్ర్యం. కానీ నేను ఇప్పుడు దాని గురించి నేనేం మాట్లాడను, ఎందుకంటే దాని గురించి మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరు మాట్లాడతారు. నేను ఒక రచయితగా నేనేం మాట్లాడతానంటే, తన అభిప్రాయం కర్ణుడు ఒక నీచుడు అంతే. ఈ మాట కూడా వచ్చింది, కర్ణుడు ఒక నీచుడు, దుర్మార్గుడు.
నీచుడు దుర్మార్గుడు అనలేదు ఆయన, ఆ మాట కూడా వచ్చింది అని కాదు. ఆయన ఎక్కువ చూపించారు కర్ణుడే అతి గొప్పవాడని. అలాంటి గొప్పవాడిని మరి కృష్ణుడు చంపిపించాడంటే అప్పుడు కృష్ణుడు తప్పువాడు అవుతాడు, అర్జునుడు తప్పువాళ్ళు అవుతారు మరి. కాబట్టి విలన్ విలన్గా చేయాలి, విలన్ హీరో చేస్తున్నారు, హీరోను హీరోను విలన్ చేయడం వల్ల ఈ వ్యవస్థ మన రామాయణ Mahabharataల పైన జనానికి నమ్మకం వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మనం కృష్ణుడికి వ్యతిరేక దశలో వెళ్ళిపోతాము. రాముడు చేసింది తప్పు, కృష్ణుడు చేసింది తప్పు అనేది హిందూ వ్యతిరేకులు ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ వలలో మనం చిక్కుకోకూడదు. మరి కర్ణుడు ఎలా గొప్పవాడని చెప్తా వినండి.
అది నేను విభేదిస్తాను. కర్ణుడు సూతకుల సంజాతుడని పేరుబడిన కర్ణుణ్ణి ఘాతుకంగా పంపించిన పాపానికి కర్ణుని పిండదానం గంగార్పణం చేసిన వాడు Shri Krishna.
సో ఘాతుకంగా చంపిపించినందుకు పిండదానం చేపించాడంట. సో మరి పిండదానం చేయడం అనేది ఆయన గొప్ప విషయము. మరి ఆయన సూతకులంలో పుట్టాడు, సూతకులం అని నువ్వు అర్హుడవు కాదని చాలాసార్లు ఆయన గురుల చేత అసహింపుకోబడ్డాడు. దానికి అందరూ జాలి చూపిస్తారు. కానీ ఇక్కడ దుర్యోధనుడి వైపు ఉంటాడు. దుర్యోధనుడు ఏం చేస్తాడు? అర్జునుడి కోసం ఆల్టర్నేటివ్ వెతుకుతా ఉంటే వెతుకుతా ఉంటే ఆయన దొరికాడు. జస్ట్ అర్జునుడిని చంపడానికి ఈయన కరెక్ట్ అనుకొని ఈయనకు ఒక రాజ్యాన్ని ఇస్తాడు, దీన్ని ఒక రాజును తయారు చేస్తాడు. ఈయన మీద ప్రేమతో కాదు, అర్జునుని సంహరించాలన్న కోపంతో. మరి వాళ్ళకి ఐదుగులు కూడా ఇవ్వకూడదని చిన్నప్పటి నుంచి అసలు వాళ్ళని చంపాలని ఎన్నో రకాల ప్రయత్నం చేస్తూనే ఉంటాడు దుర్మార్గుడైనటువంటి దుర్యోధనుడు.
అయితే ఇంకా ఏం చెప్తారు చూడండి.
కర్ణుడు నీచుడే అయితే కృష్ణుడు ఆయనకు నేను నేను నయవంచన ద్వారా చంపించినాననేటువంటి ఒక పశ్చాత్తాపంతో ఆయన పిండం ఎవరు లేరు, కొడుకులు అందరూ పోయినారు కాబట్టి ఆయన పిండార్పణం గంగ
సో ఎవరు లేరు కాబట్టి ఈయన చేశారంట. సో ఈ కృష్ణుడు ఎప్పుడైనా దుర్మార్గులను ఎప్పుడు కూడా వాళ్ళని చంపిన తర్వాత వాళ్ళని అసహించుకోడు ఎప్పుడు కూడా. రావణుణ్ణి కూడా చంపినప్పుడు రాముడు ఈ రావణుడు నీచుడు అని అంటే ఒప్పుకోడు. రావణుడు కూడా ఎంతో గొప్పోడు అంటే నీచులలో కూడా వాళ్ళ గొప్పతనాన్ని గుర్తించేవాడు రాముడు కానీ కృష్ణుడు కానీ. ఇక్కడ ఈయన కొన్ని తప్పని పరిస్థితుల్లో దుర్యోధనుతో చేతులు కలిపి మరి ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతుంటే ఆపకుండా అలాగే ఉన్నాడు. ప్లస్ ఇంకా అందులో వాళ్లను ఆ వాళ్ళ వైపు అలా చేయడానికి సహకరించాడు. అక్కడ ఆయన దుర్మార్గంగా వ్యవహరించాడు. మరి దానం విషయంలో కర్ణుడు మించిన వాడు లేడు. ఎవరు ఏది అడిగినా ఇస్తూ వెళ్ళిపోయాడు. అట్లాగే మాట కూడా నిలబెట్టుకున్నాడు. తను అర్జునుడు తప్ప ఇతరులను ఎవరిని చంపను అంటాడు, చంపలేదు కూడా మరి. సో అలా మాట నిలబెట్టుకోవడం గొప్పనే కానీ దానికంటే కూడా ధర్మాన్ని నిలబెట్టడం ఇంకా ఇంకా గొప్పది అని కృష్ణుడు మనకు బోధిస్తా ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ మనకు చెప్పేది ఏంటి? ధర్మాన్ని నిలబెట్టు. భీష్మునికి కూడా ఒకసారి చక్రం తీసుకెళ్లి చంపబోతాడు. భీష్ముడు అంటాడు, నేను చేసిన పాపం ఏంటి అంటే, అయితే నువ్వు ఆ ఎంతో మంది వీళ్ళను వీళ్ళ సైన్యాన్ని ఈ ధర్మం కోసం నిలబడ్డ పాండవ సైన్యాన్ని చంపుతూ ఉన్నాడు. ఆయన ఎలా చనిపోతాడో చెప్పట్లేదు. కోపం వచ్చి తన మాట కూడా పక్కకు పడేస్తా అంటాడు. అంటే మాట ముఖ్యం కాదంటాడు కృష్ణుడు. అవసరమైతే మాట పక్కన పెట్టి ధర్మాన్ని గెలిపియాలి. ఎందుకంటే అన్యాయంగా వీళ్ళంతా పాండవుల వైపు ఉన్న వాళ్ళందరూ ధర్మం కోసం పనిచేసేవాళ్ళు. మరి వీళ్ళ ప్రాణాలు పోతుంటే ఆయన ఆగలేకపోయాడు. సో అయితే ఆయన కోరిక ఏంటి? ధర్మాన్ని గెలిపేయడం. ఇక్కడ చూడండి, కర్ణుడిది ఒక గొప్ప విషయం చెప్తాడు, చాలా విచిత్రంగా ఉంటుంది.
శ్రీకృష్ణుడు. ద్రవిడ భూపతి రావణ ప్రజాపతి రావణుణ్ణి బాణ విద్యలో ఉన్న నిబంధనలను అతిక్రమించి చంపినందుకు రాముడు గంగ లోపల తన పాప ప్రక్షాళన కావాలని ఆ గంగ లోపల మునిగి తలపైన నీళ్లు చల్లుకుంటాడు. ఇది నేను పుట్టించింది కాదు.
సరే, నీళ్లు చల్లుకున్నంత మాత్రాన ప్రక్షాళన అవుతుందా? సాక్షాత్తు పరమాత్మ ఆయన. కాకపోతే మనకు ఆదర్శంగా ఉండడం కోసం అలా కొన్ని చూపించారు.
అలాగే కర్ణుని యొక్క జీవిత నేపథ్యం తెలుసుకుంటే is orphan, is an orphan, ఒక ఆర్ఫన్.
Is an orphan.
ఒక కౌరవ సామ్రాజ్యంలో అర్ధసింహాసనం దాకా వెళ్ళాడు. ఒక ఇది ఒక్కటి చాలు.
అనాథ. అనాథ ఎలా తల్లిదండ్రులు ఉంటారు ఆయనకు, పెంపుడు తల్లిదండ్రులు ఉన్నారు.
One total Mahabharat
అయినా టోటల్ అనాథ అనడం తప్పు అని వేరే వాళ్ళు పెంచుకున్నారు.
అలా
ఆర్ఫన్ ఎలా ఎలా అంటారు?
ఆ దృష్టిలో శ్రీకృష్ణుని కన్నా ఉన్నది. ఇది నా భాషకు ఉన్న హక్కు.
శ్రీకృష్ణుడి కంటే ఉన్నతుడు అంటాడు. ఇటు చప్పట్లు కొట్టడం.
ఇది నా రాజ్యాంగం నాకు కూడా హక్కు ఇచ్చింది.
నీ హక్కు ఇస్తే నీ పక్కన పెట్టుకో, హక్కు ఇస్తే ఎలా చెప్తావు కృష్ణుడి కంటే గొప్ప అని? అదే నువ్వు అల్లా కంటే మహమ్మద్ అనో ఇంకెవరో గొప్ప అని చెప్పగలవా? నీ మెడ మీద తలకాయ ఉంటుందా? నువ్వు చెప్పలేవు అలా. హిందువులు మాత్రం నీకు సులభంగా దొరికిపోయారు. ఈ హిందూ వ్యతిరేకులు రాముడి కంటే రావణుడు గొప్ప అంటాడు, కృష్ణుడి కంటే కర్ణుడు గొప్ప అంటారు. సో వీళ్ళ లక్ష్యం ఏంటంటే ఇక్కడ కృష్ణుడిని నమ్మకూడదు, అక్కడ రాముడిని నమ్మకుండా పబ్లిక్ తయారవ్వాలి. ఇంకా వినండి,
అవును. కాబట్టి ఒక మీకు కథ చెప్తాను.
ఈ కథ చూడండి.
ఒక కాలంలో ఒక దగ్గరికి ఒక వ్యక్తి దగ్గరికి ఒకడు వచ్చాడు.
ఒక కాలంలో వాడు వచ్చాడు,
నాకు ఒక వంద బండ్ల ఎండు కట్టెలు కావాలంటే తీసుకెళ్ళిపోయా అన్నాడు.
వంద బండ్ల ఎండు కట్టెలు తీసుకెళ్ళిపోయా, ఇప్పుడు కాదు,
ఇప్పుడు కాదు, నేను అడిగినప్పుడు ఇవ్వాలి మీరు అని వెళ్ళిపోయాడు.
నేను అడిగినప్పుడు ఇవ్వాలని.
మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్ళాడు. నాకు వంద ఎండు కట్టెలు కావాలి, తీసుకెళ్ళవయ్యా అన్నాడు. అంటే ఇప్పుడు కాదు, నేను అడిగినప్పుడు ఇవ్వాలి. కొంతకాలం నుంచి మంటికి మింటికి ఏకధారగా భో భోరున ప్రళయ దృష్టి జరుగుతున్న ఒక
ఒకడు వచ్చాడు, ఒక అనామకుడు వచ్చి ఒకరి దగ్గరికి వచ్చాడు. ఒకడెవడు? కృష్ణ కర్ణుడి దగ్గరికి వచ్చాడు. నాకు వంద బండ్ల కట్టెలు కావాలి, ఎండు కట్టెలు. సరే ఇస్తాపో అన్నాడు. ఈడి ఈడి ఇంకో దగ్గరికి వెళ్ళాడు. ఎవరు? దుర్యోధనుడి దగ్గరికి వెళ్తాడు. వంద ఎండ్లు ఎండు కట్టెలు కావాలంటే దుర్యోధనుడు సరే ఇస్తాపో అంటాడు. బాగా జోరున వాన పడేటప్పుడు వస్తాడు. అప్పుడు మళ్ళా ఎప్పుడు కావాలంటే ఇప్పుడు కాదు, నేను అడిగినప్పుడు కావాలంటాడు. సరే పో అంటాడు. వర్షం పడేటప్పుడు ఎండు కట్టెలు కావాలని వస్తే మరి దుర్యోధనుడి దగ్గరికి పోతే ఎప్పుడు ఎక్కడ దొరుకుతాయి, ఎప్పుడు ఫుల్ వర్షము కుదరదు అంటాడు. కానీ కర్ణుడు మాత్రం ఇస్తాడనమాట. చూడండి ఎలా చెప్తాడో.
భీకర వర్ష వాతావరణంలో ఆ వ్యక్తి వచ్చి వచ్చి మొదటి వ్యక్తి దగ్గరికి వచ్చి నాకు వంద ఎండు కట్టెలు కావాలన్నాడు. నీకు మెదడు ఏమన్నా పనిచేస్తుందా? నేను అడిగినప్పుడు తీసుకోలేదు, వర్షం ఇప్పుడు వర్షం పడితే ఎండు కట్టెలు వంద బండ్లు, నీకు బ్రేక్ పని చేయట్లేదు, దొబ్బింది, వెళ్ళిపోమన్నాడు.
మొదటి వ్యక్తి అంటే దుర్యోధనుడు.
ఇంకో వ్యక్తి దగ్గరికి వచ్చాడు. అయ్యా మీరు నన్ను అడుగుతున్నారు, నాకు ఇప్పుడు కావాలి వంద ఎండు కట్టెలు.
ఇప్పుడు కావాలి వంద,
అదెంత భాగ్యం, తీసుకోవాలి.
అదెంత భాగ్యం తీసుకుపో అన్నాడు.
ఆశ్చర్యపోయాను, షాక్ షాక్ అయిపోయి
ఆశ్చర్యపోయాడు.
ఎండు కట్టెలు సుమా అన్నాడు.
ఎండు కట్టలే
ఎండు కట్టెలే, వర్షం తగ్గినాక తీసుకెళ్తావా ఇప్పుడు తీసుకెళ్తావా అది నీ నీకు వదిలేస్తా, నీ చాయిస్, నీ చాయిస్.
ఇప్పుడు తీసుకెళ్తావా వర్షం తగ్గినాక?
ఇప్పుడు తీసుకెళ్తాను.
ఇప్పుడు తీసుకెళ్తాను.
ఎస్. భటులను పిలిచి తన ఇళ్లను కూలగొట్టించినాడు.
బట్టలు పిలిచి
వంద ఇళ్లను కూలగొట్టించినాడు. తను ఉండేటువంటి వంద ఇళ్ళ ప్రాంగణాన్ని కూలగొట్టించేసి ఏవైతే వర్షంలో తడవలేదు దూలాలు వాసాలు ఉన్నాయో వంద బండ్లు పెట్టేసి వెళ్ళిరా మహా అన్నాడు.
వంద ఇండ్లు.
అలా వెళ్ళిరా అన్నవాడు కర్ణుడు. నీకు బుద్ధి లేదా ఇప్పుడు వచ్చినావు అన్నాడు బుద్ధుడు.
సో అది ఇప్పుడు వంద బండ్లు కట్టెలు అడిగితే మొదటివాడు ఏమన్నాడు? సరే వంద బండ్లే కదా, నీకేమైనా బుద్ధి ఉందా, ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు అడుగుతావా నువ్వు అని తిట్టేసి ఎలగొట్టాడు ఒకడు. రెండో వాడు ఏమన్నాడు, వంద బండ్లే కదా ఇస్తా, ఇప్పుడు ఇస్తా, వర్షం తగ్గినాకనా ఇప్పుడు అంటాడు. ఇప్పుడైతే ఇప్పుడే తీసుకొని బొటన వెలిసి వంద ఇండ్లు కూలగొట్టేసి ఆ కట్టెలు ఇప్పి ఈయనకిచ్చాడు. ఇప్పుడు ఆ వంద బండ్లు అడిగినోడు నిజంగా అవసరం ఉండి అడిగినోడా? కాలే కడుపుతో చచ్చిపోతున్నాడు అంటే వాడికి నీళ్ళు ఇవ్వాలి, అన్నం పెట్టడం. కానీ వంద బండ్లు వంద ఇండ్లు కూలగొట్టి కట్టే ఇవ్వడం అనేది, వంద ఎంతోమంది కష్టపడి కట్టిన ఇండ్లు అవి, ఎంతమంది కష్టార్జితం ఉంది, ఆ వంద ఇండ్లలో ఎంతమంది నివసించేవాళ్ళు, వాళ్ళందరినీ రోడ్డు మీద పడేసి ఈ అనామకుడు అంటే అపాత్రదానం అనేది ఒకటి ఉంది వర్డ్ భగవద్గీతలో. అపాత్రదానం అంటే అనర్హుడికి మనము దానం చేయకూడదు. ఈ వచ్చిన వాడు వంద బండ్లు అడిగినోడు అనర్హుడు. ఎందుకంటే నిజంగా వాడికి చావు బతుకుల లేదు, వాడి జీవన పోరాటం కాదు, వాడి గాలికి వచ్చి అడుగుతాడు, అయితే ఇచ్చేసాడు మనగా, అయితే గొప్పోడాడు. ధర్మాన్ని నిలబెట్టేవాడు కృష్ణుడు. ధర్మం కోసం చావడానికి చంపడానికి కూడా రెడీ ఉండమంటాడు మరి అర్జునుని. సో ధర్మం గెలవడం ముఖ్యం. ఇక్కడ వీళ్ళు అడిగినోడు అపాత్ర అంటే బాగా డబ్బులు ఉన్నోడు అయి ఉండొచ్చు. వాడు ఈ వంద బండ్లు తీసుకెళ్ళి అక్కడ వేరే చోట బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటుండొచ్చు వాడు. అరే వాడు ఎవడు, ఎందుకు అడిగాడు, ఏమీ తెలియకుండా మూర్ఖంగా ఇచ్చిన నేను వంద ఇండ్లు కూలగొట్టించినావంటే అది గొప్పతనం ఎట్లా అవుతుందిరా మూర్ఖుడు కర్ణుడు. నిజంగా అలాంటి వ్యక్తి ఎవడైనా ఉంటే వాని కిడ్నీలు కండ్లతో సహా ఎత్తుకెళ్తారు, ఒక నెల రోజులు ఆయన బతకనియరు. ఆ కర్ణుడు నిజంగా అంత దానకర్ణుడు అయింటే ఆయన ఇల్లు ఎప్పుడో అందరు ఖాళీ చేసేస్తుంది. ఇల్లే కాదు, ఆయన నగలు ఒంటి మీద.
ఉన్న నగ నట్ర, ఇక ఇప్పుడైతే కిడ్నీలు కూడా ఎత్తుకొని పోతుండ్రి. ఏ ఒక్కడు అలా ఉండలేడు. ఇప్పుడు వెంటనే తీసుకెళ్ళాడు ఊకుంటాడా? నాకు కర్ణుడు పలానా ఇచ్చిండు అనగానే ఓయ్యే లైన్ కడతారు. ఇక ఓయ్యే లైన్ కట్టి వందలు కాదు వేల మంది మీద పడి మొత్తం లాక్కెళ్ళిపోతారు. సో ఇది ఏమాత్రం ప్రాక్టికల్ కాదు. సో అట్లాగే మనుషుల్లో కూడా మన మధ్యలో కూడా చాలామంది మంచి వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఎవరైనా ఏదో అడగంగానే కాదని లేక ఇచ్చేస్తుంటారు. అవతలోడు దొంగ నా కొడుకు, మంచోడా, నిజంగా వాడు చౌబతుల మధ్య ఉన్నాడు, జెన్యూన్ పర్సన్ అంటే వానికి కొంత ఇవ్వాలి. కానీ వాడు ఒక మహా మోసగాడు, మాయగాడు, వాని పనే మోసాలు చేస్తున్నాడంటే అలాంటి వాళ్లకు దానం చేయడం అనేది మహా పాపం. ఎందుకంటే ఈ ఈ దానం తీసుకెళ్ళి వాడు వేరే వాళ్ళని హింసించడానికి వాడతాడు. ఈ డబ్బును కానీ ఈ నగల్ని కానీ అన్యాయంగా ఇతరులను చంపడానికి వాడొచ్చు. కాబట్టి అడ్డదిడ్డంగా ఇచ్చిన ఈ కర్ణుడు గొప్పవాడా? ధర్మాన్ని నిలబెట్టడం కోసం శ్రీకృష్ణ పరమాత్ముడు మరి అర్జునుడితోటి యుద్ధం చేపించి కౌరవ సేనను మొత్తం దుర్మార్గులందరినీ సమూలంగా సంవరిపిస్తాడు. కృష్ణుడు గొప్పవాడు కాదారా నాయన సుద్దాలా? నిన్ను ఈపులో ఓ పదో ఇరవయో గుద్దాలా, అప్పుడు కానీ రాదురా నీకు బుద్ధి. నీలాంటి నా కొడుకులు చెత్త నా కొడుకులు, నువ్వెన్నో పాటలు పాడుతుంటే ఎంతో గొప్పోడు గొప్పోడు అనుకున్నాను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, దాన ధర్మాలు చేసేవాడు కంటే ధర్మం నిలబెట్టేవాడే గొప్పవాడు. అన్యాయంగా ఓ పాపని రేప్ చేస్తున్నాడు, వాడిని చంపినవాడు మహా గొప్పోడు. ఒక ఉగ్రవాదిని ప్రాణాలకు తెగించి పట్టుకున్నోడు లేదా చంపేసిన వాడు వాడు మహా గొప్పోడు. ఒక అన్యాయాన్ని ఎదిరించి తన ప్రాణాలకు ఆయన లెక్క చేయకుండా చేసే ఆర్మీలో ఉన్నారు, పోలీసులో ఉన్నారు, నీతి నిజాయితీ బీజేపీలో ఆర్ఎస్ఎస్లో ఉన్నారు. బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ గెలవడం కోసం తమ తిన్నా తినకపోయినా, ఇంట్లో ఉన్నా లేకున్నా, మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, పొగిడినా, పదవులు ఉన్నా లేకున్నా, మరి ఆర్నిశలు కృషి చేసి ఈ రక్షణ వ్యవస్థ మంచి పరిపాలన ఉండాలని పనిచేసే ప్రతి ఒక్కడు మహా మహాకృష్ణుడి అంశమే. వీళ్ళందరూ కూడా వైకుంఠ లోకం చేరుతారు. వీళ్ళు నిష్కామ కర్ణుడు. ఈ దాన ధర్మ పనికి మాలిన చెత్త నా కొడుకులకు దానం చేసే వాళ్ళు గొప్ప వాళ్ళు ఏమాత్రం కాదు. సో కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి చూడండి ఇంకేం వాగుతాడు వీడు.
ఓకే, కర్ణుడి గురించి రాసిన తిక్కన తిక్కవాడు కాదు. అవును అవును.
తిక్కన తిక్కవాడు కాదంట, మరి పక్కవాడా?
ఆడు ఎట్లాంటి వాడైనా కానండి మిత్రులారా, మన మధ్యలో కూడా చాలామంది మంచి వాళ్ళం ఉంటాం మనము. పాపం ఎవరైనా కళ్ళీళ్ళు పెట్టగానే కరిగిపోయి వెంటనే వాడు అడిగింది ఇచ్చేస్తాం. వాడు వెళ్ళి షూరిటీ అడుగుతాడు, వాడు కన్నీళ్ళు పెట్టి ఏడుస్తూ దీనంగా, లేకపోతే రెచ్చగొడతాడు ఒక్కొక్కసారి వచ్చి మన పక్క ఫ్రెండ్స్ అందరినీ తిట్టి రెచ్చగొట్టి మనం కూడా తిట్టేస్తాడు ఆ భయంతో వాడిని షూరిటీ పెట్టేస్తాం, లేదా చెప్పలే డబ్బులు ఉంటే వానికి ఇచ్చేస్తాం. అలా కాకుండా నిజంగా వాడు రిటర్న్ చేస్తాడా చేయడా, వాడు ఒక క్రమబద్ధమైన జీవితంలో గడుపుతున్నాడు అలాడా. ఈ వంద బండ్లు ఎండుకట్టెల కోసం వచ్చినోడు వంద ఏం పాడుతున్నాడు, వాడు దాన ధర్మం చేయబోతున్నాడా? అలా చేయబోతే మరి వర్షం కాలమే చేస్తాడా? నిజంగా చేస్తుండా లేదా? నిజంగా ఒక వంద అదేంటి ఇండ్లు కూలగొట్టేవాడు ఎంత పనికిరాని చెత్త నా కొడుకు చెప్పండి. కర్ణుడు ఈ విషయంలో మిగతా ఏదున్నా సరే ఇది మహామహా చెత్త ఆలోచన. వంద కట్టిన ఇండ్లను కూలగొట్టి కూడా అది ఆయన మాట కోసం. సో మాట కోసం పాటుపడే భీష్ముని కూడా కృష్ణుడు ఏం చెప్తాడంటే, నువ్వు మాట కోసం, తండ్రికి ఇచ్చిన మాట కోసం రాజ్యాన్ని తీసుకో, కానీ నువ్వు గొప్ప కాదు, మాట కంటే కూడా ధర్మాన్ని నిలబెట్టాలి. నీ కండ్ల ముంగల ద్రౌపది వస్త్రాలు ఇప్పుతుంటే గుడ్లప్పగిచ్చి కూర్చున్న వేసిన కొడుకు అని తిట్టాడు. కాబట్టి నీకు ఈ బాణాలతో ఆరు నెలలు ఈ అంప శయ్య పైన పడుకోవాల్సి వచ్చింది. ఒక బాణం గుచ్చుకుంటేనే ఎలా ఉంటుందండి, బాణం విలవిలవిలలాడుతుంటుంది. అట్లాంటి అన్ని బాణాల పైన అలాగే పడుకోవాల్సి వచ్చింది. దీనికి కారణం ఒక ద్రౌపది అనే శక్తి ఉండి ఆపలేకపోయాడన్నమాట. ఆయనకి ధర్మం కూడా తెలుసు. అంత మంచివాడు, ఎవ్వరికి అన్యాయం చేయలేదు, ఎలాంటి స్వార్థం లేదు, అహంకారం అసూయ ద్వేషాలు లేని ఆ మహానుభావుడికి కష్టపట్టిందంటే మరి మనలాంటి చాలా సర్వసాధారణమైన వాళ్ళు అన్యాయంకు సపోర్ట్ చేసే ఎవడైనా సరే యమలోకములో చిత్ర విచిత్రమైనటువంటి శిక్షలు అనుభవిస్తారు. ఎవరైతే దొంగ డబ్బులు తీసుకొని ఓటేసే వాళ్ళు కానీ, ప్రచారం చేసేవాళ్ళు, మా అన్ననే కదా అని దొంగ పార్టీలకు సపోర్ట్ చేసేవాళ్ళు కానీ, ఈ మన కులం చూసమ్మా మనవాడు అని దుర్మార్గులకు ఎవ్వడు సహాయం చేసినా వానికి భయంకరమైన శిక్ష పడుతుందని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. అది గ్రహించాలి మీరు. జై Shri Krishna.